Telugu రాష్ట్రాల ప్రజలకు మరియు CMD news ప్రేక్షకులకు, వీక్షకులకు, అధికారులకు, రాజకీయ నాయకులకు, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలకు CMD news వారి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. Mallireddy Vijay Kumar Reddy, society chairperson, Vinjamuru, Nellore జిల్లా. ఆనంగి రాజేష్ యాదవ్, సొసైటీ డైరెక్టర్, వింజమూరు, నెల్లూరు జిల్లా. మేకల రమణయ్య, సొసైటీ CEO, Vinjamuru మండలం, నెల్లూరు జిల్లా. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సునీల్ కామెంట్స్ పై ఎమ్మెస్ బాబు కౌంటర్. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం శాసనసభ్యులు ఎమ్మెస్ బాబు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ నన్ను ఆదరించిన నియోజకవర్గ ప్రజలందరికీ రుణపడి ఉంటాను. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలను నేను శిరసా వహిస్తా. సునీల్ కుమార్ తనపై చేసిన వ్యాఖ్యలు సరి అయింది కాదు. సునీల్ ఏమనేది ప్రజలందరికీ తెలుసు. వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి వెళ్లేదానికి సిద్ధమైన వ్యక్తి. నాకు ప్రజాసేవ చేయడానికి మళ్లీ అవకాశం ఇస్తే తప్పకుండా మళ్లీ వస్తా.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. మా యొక్క పూతలపట్టు నియోజకవర్గం ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకొని ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా యొక్క ప్రజలకి కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే దాదాపు 5 ఏళ్ళుగా పూర్తవుతున్నది. మంచి పరిపాలన చేసిన మా సీఎం గారికి శుభాకాంక్షలు తెలియజేయాలా. అదేవిధంగా నన్ను ఇంత గుర్తించి నేను ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నానంటే మా గురువు గారు పెద్ద పెద్దిరెడ్డి గారికి, అదేవిధంగా మా మిథున్ రెడ్డి గారికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఎందుకంటే ఈరోజు ఈ స్థాయిలో నేను ఉన్నాను, మీతో మాట్లాడుతున్నానంటే మా గురుగారు పెద్దిరెడ్డి గారు ఆశీస్సులతో ఈరోజు నేను మీ ముందు మాట్లాడుతున్నాను. నేను చేసిన వచ్చిన తర్వాత నేను చేసిన అభివృద్ధిలో సరి, నేను చేసిన జనాల్లో ఉండి ప్రతి ఒక్కరికి ఏ ఒక్క అభివృద్ధి జరగలేదు అన్నది కూడా లేకుండా ప్రతి గడప గడప నేను తిరిగి ప్రతి ఒక్కరికి మంచి చేసిన మా ప్రజలకు కూడా నేను ఈరోజు అన్ని విధాలుగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే 5 ఏళ్ళుగా నాతో పాటు మా యొక్క నాయకులు కూడా ఉండి దగ్గర ఉండి నాతో పాటు ప్రతి ఒక్కరూ నాతో దగ్గరుండి ఒక బిడ్డగా, అన్నగా, తమ్ముడుగా నన్ను ప్రీతించినారు. అంత మంచి నియోజకవర్గం. ఈ నియోజకవర్గానికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. ఎందుకంటే నన్ను నమ్ముకున్న కార్యకర్తలు ఉండొచ్చు, మా లీడర్లు ఉండొచ్చు, అందరూ కూడా నేను ప్రతి ఒక్కరు కూడా నేను ఎప్పుడు కృతజ్ఞతలు తెలియజేస్తాను. నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ఎందుకంటే ఇంత మంచి అవకాశం ఇచ్చినారు. ఎమ్మెల్యే అనేది <clears throat> దేవుడిచ్చిన వరం. ఏ రోజుకి ఎవరికెవరికి ఎమ్మెల్యే పదవి వస్తుందో తెలియదు, కానీ నాకు మాత్రం ఆ దేవుడు ఆశీస్సులతో, ఆ కాణిపాక ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే అయినాను. మళ్ళీ కూడా అవకాశం వస్తే 100% నేను కూడా ఎమ్మెల్యే అవుతాను.
అదే కాదు, నేను అన్నీ మా ప్రజలతో కోరుకున్నది ఒకటే ఒకటి, నేను ఇన్ని రోజులు చేసిన ఒక మంచితనం, కొన్ని కొన్ని తప్పులు ఉండొచ్చు, కొన్ని కరెక్ట్ ఉండొచ్చు. ఏదైనా నా సైడ్ నుంచి తప్పు ఉంటే కూడా క్షమించాలా. ఎందుకంటే ప్రజలకి సాటిస్ఫై చేయాలంటే ఎంతవరకునా మనం చేయవచ్చు, కొన్ని కొన్ని తప్పులు ఉండొచ్చు. దానివల్ల నా ప్రజలకి నేను 100% సాటిస్ఫై చేస్తాను, చేసినాను కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మళ్ళీ 2024లో మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా, ప్రజలకు సేవ చేయాలా, మా మంత్రి గారు పెద్దిరెడ్డి గారు మళ్ళీ మంత్రి కావాలా, అన్ని విధాలుగా ప్రజలకి అందుబాటులో ఉండి సేవ చేయాలా. వైఎస్ఆర్ పార్టీ అంటే మంచి ప్రజలకి, పేదలకి మంచి చేసే ఒక పార్టీ, ప్రజలకి మంచి చేయాలని కూడా ఈరోజు చూస్తూ ఉంటే ఏ ప్రభుత్వం చేయకుండా మంచి పని చేస్తున్నారు వచ్చేసి అంత మంచి గొప్పగా చేసిన మా ముఖ్యమంత్రి గారికి మళ్ళీ కూడా కృతజ్ఞతలు తెలుసుకొని మీ యొక్క సపోర్టుతో దాదాపు 5 ఏళ్ళు మా మీడియా మిత్రులు కూడా నాతో ఒక అన్నదమ్ములుగా ఉండి నన్ను ఇంత మంచి పోషించి ఇంత పబ్లిక్లో తెలియజేసి మీకు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే మీరు లేదంటే మేము కాదు, ప్రజలు కూడా ఏ ఒక్క మంచి చేస్తామని చెడ్డ చేస్తామని మీరు అందరూ తెలియజేస్తున్నారు. ఎందుకంటే మంచి ఒక మిత్రులుగా ఉన్నారు. నాకు మాత్రం నిజంగా చెప్తాను, అది ఎప్పుడు రుణపడి ఉంటాను వచ్చేసి. ఎప్పుడు నేను ఇప్పుడే కాదు, నేను ఫస్ట్ నుంచి కూడా మీడియా మిత్రులు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మంచి చెడ్డ చేసేది మీరే. ఏ విధంగా అన్ని విధాలుగా చెడ్డ మంచిది ఉంటే కూడా దాన్ని ఏ విధంగా చూపించాల ప్రజలకి, మంచిది ఏది చెడ్డ చేయాలని కూడా మీరు అందరూ కూడా మంచి మిత్రులుగా ఉన్న నాకు అన్ని ఇంతవరకు సహకరించి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా పూతలపట్టు నియోజకవర్గం ప్రజలకు అందరూ కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేసుకొని నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుసుకొని ఈ జనవరి కొనసాగుతున్నది. ఈరోజు జనవరి 1 అన్ని విధాలుగా అభివృద్ధి కావాలా మళ్ళీ మా సీఎం గారు కోరుకుని సెలవు తీసుకున్నాను. Thank you. Peddireddy గారు నన్ను ఏ విధంగా కొనసాగాలనుకుంటారో వాళ్ళ ఇష్టం, అదృష్టాన్ని ఏ విధంగా మాకు మాటిస్తున్నారో, ఏ విధంగా మాకు చెప్పిన విధాలు కూడా ఉండాలి. నేను కూడా త్వరలోనే దాన్ని కూడా నేను తెలియజేస్తాను. నేను ఏ విధంగా నెక్స్ట్ ముందుకు పోవాలని కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఇన్ని రోజులు నేను ఇన్ని రోజులు కొనసాగుతూ ఉన్నాను, ప్రజలకు మంచి చేయాలనుకున్నాను, చేస్తూ ఉన్నాను. ఇంకో కూడా నేను ఉండే వరకు, నా ప్రాణం ఉండే వరకు ప్రజలకు మంచి చేస్తాను. ఇంకో కూడా నేను ఉంటాను కూడా మీకు అందరూ తెలియజేస్తాను. ఎందుకంటే ఇన్ని రోజులు ఇచ్చిన అవకాశం నేను బాగా ప్రజలతో ఉండాలనుకున్నాను, ఇంకో కూడా ప్రజలతో ఉంటాను. మా ముఖ్యమంత్రి గారు ఆదర్శం మీద, మా పెద్దయ్య గారు ఆశీస్సులతో నేను ఇంకో కూడా మంచి చేయాలనుకుంటే ఇంకా మంచి చేసే అవకాశం వస్తే 100% చేస్తా కూడా తెలియజేస్తాను.
నా మాజీ ఎమ్మెల్యే సునీల్.
ఇప్పుడు అదృష్టం ఎవరికి వస్తుందో ఎవరికి పోతుందో తెలియదు, కానీ ఆయన నా మీద కామెంట్ చేసేంత అవసరం లేదు. గతంలో ఆయన టీడీపీకి అమ్ముడు పోయి, టీడీపీ కుమ్మకయ్యి, డబ్బులు అమ్ముడు పోయినాడు మనిషి. మళ్ళీ ఆయన నా గురించి విమర్శించేది కరెక్ట్ కాదు. ఆయనకి అదృష్టం ఉండి ఎమ్మెల్యే అవుతా అవుని, దాని గురించి నేను కామెంట్ చేయను. ఎందుకంటే నా గురించి విమర్శించేది, నా గురించి మాట్లాడేది కరెక్ట్ కాదు వచ్చేసి. ఆయన గురించి తెలియజేయాలంటే ప్రజలు తెలుసును, ప్రజలు నిర్ణయం తీసుకుంటారు, నా నిర్ణయం కాదు. అదృష్టాన్ని ఉన్నది, అదృష్టాన్ని నిర్ణయం తీసుకుంటుంది, నా సైడ్ ఏం కాదు. నేను నీతి నిజాయితీగా ఇన్ని రోజులు నేను పనిచేశాను, ప్రజల్లో గుండెలో ఉన్నాను వచ్చేసి. రేపు కూడా చెప్తున్నాను, నా ప్రజలు నేను కాపాడుకుంటాను, ప్రజలకి ఎప్పుడు నేను మోసం చేయను. నన్ను నమ్ముకున్న అనుచరులకి, నన్ను నమ్ముకున్న ప్రజలకి ఎప్పుడు నేను గుండెలో ఉంటాను, వాళ్ళకి ఎప్పుడు నేను అండగా ఉంటాను. ఒక తమ్ముడుగా, బిడ్డగా నేను ఎప్పుడు నా పని నేను సేవ చేస్తాను నేను తెలియజేస్తాను వచ్చేసి.
అంటే సీటు విషయంలో అధిష్టాన నిర్ణయమే ఫైనల్ అంటారు.
అదృష్టం ఏమే ఉంటుంది, మన నిర్ణయం ఏముండదు.
అధిష్టానం ఏ విధంగా ఆదేశిస్తే ఆ విధంగా నేను సేవ.
అంతే. ఇప్పుడు మనకు ఇచ్చిన పదవి కాలం అయిపోయింది, చేశాను, ఇంతవరకు చేసిన హ్యాపీగా ఉన్నాను వచ్చేసి. ఎమ్మెల్యే అవ్వాలా నేను కావాలనుకోని ఎప్పుడు నేను అనుకోలేదు. ఆ దేవుడు ఇచ్చిన వరం మా ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చినారు. ఇన్ని రోజులు నేను చేసిన మంచిది అనుకుంటే ప్రజలు నిర్ణయం చేసుకుంటారు, చెడ్డదంటే కూడా ప్రజలు నిర్ణయం చేసుకుంటారు, అంత తప్ప ఇంకేం లేదు వచ్చేసి.
అన్న, మీరు గడప గడప కార్యక్రమం చేశారు.
తీసుకోలేదు, నిర్ణయం తీసుకుంటారు. నిర్ణయం తీసుకున్న తర్వాత అన్ని విధాలుగా ఏ విధంగా జరుగుతుందో అవి జరుగుతుంది వచ్చేసి.
సీఎంఓలో జగన్ కలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏం చెప్పారు? ఏంది?
మాట్లాడతాం, చేస్తాం చెప్పినారు కానీ ఇంకేం చెప్పలేదు. అది అదృష్టాన్ని ఏ విధంగా తెలియజేస్తారో ఆ విధంగా తెలియజేస్తారు వచ్చేసి.
మామూలుగా.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అన్నపరెడ్డి మురళీధర్ రెడ్డి, బీజేపీ ఉదయగిరి నియోజకవర్గం కో కన్వీనర్, శ్రీగృహ మల్లేశ్వర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.